ఎండ ఉల్టా కొడుతుంది, ఫోటో తీయడానికి అసలు.
TV9లో వస్తుంది, ఫ్రీ న్యూస్లో వస్తుంది.
నేను అప్పుడే ఏ నేను అదే ఉన్నా, మళ్ళా ఇక్కడ ఎవరు రాలేదు.
వెనకకు రా.
మున్సిపల్ చైర్మన్ గారు
పో హరీష్.
ఏ వాళ్ళదేం తప్పులేదు, నేను లేట్ చేసిన. 10:30 కూడా వస్తుంది ప్రోగ్రామ్, 12:30 అయితే ఎవరు సార్.
నేను
నాకు అక్కడ ప్రోగ్రామ్ కొంచెం లేట్ అయింది. నమస్కారం.
హలో, అయిపోయినట్టు రా, అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది.
గారి జయంతి వర్ధంతి సందర్భంగా మరి మన జగిత్యాల జిల్లా వాసులకు నిజంగా కూడా జగిత్యాల బిడ్డలందరికీ కూడా గర్వకారణం. వారికి మరి అందరి పక్షాన కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి అక్షర సూర్యుడు, అదేవిధంగా రగిలే నిప్పు కణిక మన అలిశెట్టి గారు అని చెప్పేసి తెలుగు జాతి గర్వపడే విధంగా వారి యొక్క రచనలు కావచ్చు, వారు రాసిన కవితలు కూడా ఒక సమాజాన్ని చైతన్యవంతం చేసే విధంగా ఉండేవి. ఈనాడు తెలంగాణ రాష్ట్ర సాధనలో కూడా వారి యొక్క వాక్యాలను, వారు చేసినటువంటి మరి ఆ కవితలను స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు రాష్ట్ర సాధనలో కూడా కేసీఆర్ గారు కూడా అనుసరించడం జరిగింది. నిజంగా కూడా జగిత్యాల వాసి కావడం మనందరికీ కూడా గర్వకారణం. మరి వారు రాసే చిన్న చిన్న వాక్యాల్లోనే ఎంతో గొప్ప అర్థం ఉండేది. మరి వారు మన మధ్యలో లేకపోయినా కూడా మరి వారు రాసినటువంటి రచనలు కావచ్చు, కవితలు అన్నీ కూడా మన మధ్యలో సజీవంగా ఉన్నాయి. మరి వారిని మరొకసారి స్మరించుకుంటూ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడ చేసినటువంటి మా శాసనసభ్యులు సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా వారికి నివాళులు అర్పించడం జరిగింది. స్థానిక కౌన్సిలర్ అడ్వాల జ్యోతి లక్ష్మణ్ గారు, మున్సిపల్ ఇన్ఛార్జ్ చైర్మన్ గోలు శ్రీనివాస్ గారు, పెద్దలు శ్రీనివాస్ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. Thank you.
కీర్తిశేషులు కవి, రచయిత, కళాకారుడు శ్రీ అలిశెట్టి ప్రభాకర్ గారి జయంతి మరియు వర్ధంతి సందర్భంలో జగిత్యాల మున్సిపల్ పక్షాన ఏర్పాటు చేసిన ఈనాటి సంస్మరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ జెడ్పీ చైర్పర్సన్ గారికి, ఈ ప్రాంత కౌన్సిలర్ సోదరి జ్యోతి గారు, శేఖర్, అలిశెట్టి ప్రభాకర్ గారిని స్మరించుకుంటూ నిన్ననే జరిగిన ఒక సాహితీ కార్యక్రమంలో కూడా నేను మా జడ్పీ చైర్మన్ గారు పాల్గొనడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు కూడా ఆ సందర్భంలో మళ్ళీ కలవడం, చాలాసార్లు కలిసినాం, మళ్ళీ కూడా కలవడం, వారి సతీమణి కొంత అనారోగ్యంతో ఉన్న సందర్భంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరియు కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి సతీమణి ఆరోగ్యానికి సంబంధించి ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వ పరంగా అందించడం జరిగింది. ప్రభుత్వాలు మారినా కానీ కొన్ని అవసరాలు ఉన్నప్పుడు వాటిని మళ్ళీ కూడా చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తప్పకుండా ఆ బాధ్యత నేను తీసుకొని నేను ఆ కుటుంబంకు, ఆ అమ్మగారికి అవసరమైన సహాయాలు కూడా అందిస్తామని తెలియజేస్తూ, మరి వారికి డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. వారి కుమారుడు కూడా నిన్న చాలా గొప్పగా గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అలిశెట్టి ప్రభాకర్ గారికి ఇచ్చిన గుర్తింపు విషయం వారు కూడా స్మరించుకున్నారు. నిన్నగాక మొన్న జరిగిన మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన మొదటి శాసనసభ సమావేశాల్లో కూడా వివిధ అంశాలపైన మాట్లాడుతూ కల్వకుంట్ల తారక రామారావు గారు అలిశెట్టి ప్రభాకర్ గారి రచనలను కొంత సమాజానికి ఏ రకంగా ఉపయోగపడ్డాయో వాటిని గుర్తు చేయడం జరిగింది. అంటే వారు రాసిన ప్రతి రాత, మాట్లాడిన మాట, గీసిన గీత, తీసిన ఫోటో సమాజ శ్రేయస్సు దృష్ట్యా సమాజ సంస్కరణ కోసం చేసినవిగా ఉండడం వల్లనే అంత తక్కువ సమయంలో కానీ ఎక్కువ గుర్తింపు పొందిన అలిశెట్టి ప్రభాకర్ గారి ఈనాడు మన మధ్య లేకపోవడం బాధాకరం.
వారి జయంతి వర్ధంతి సందర్భంలో జగిత్యాలలో వారి అభిమానులు ఏర్పాటు చేసిన ఈ విగ్రహం వద్ద ఈరోజు నివాళులు అర్పించిన సందర్భంలో నాతో పాటు ఇక్కడ కార్యక్రమం పాల్గొన్న అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.